ఈరోజు ఇంటర్ బోర్డ్ ప్రకటించినటువంటి ఫలితాలలో ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఫలితాలలో MAHABUBNAGAR పట్టణంలోని రిషి కళాశాల విద్యార్థులు ఎంపీసీ విభాగంలో సెకండ్ ఇయర్ 993, 991 మార్క్స్ అమూల్య, సాకేత్ సింగ్లు సాధించారు. అదేవిధంగా బైపీసీ సెకండ్ ఇయర్లో 989 మార్కులు అహ్మద్ ఉనిసా బేగం సాధించింది. దానియా నాజిస్ 987 marks, Ananya 985 marks, Ankita Reddy 983 marks. ఈ విధంగా సెకండ్ ఇయర్లో మా యొక్క విద్యార్థులు బైపీసీ విభాగంలో 86%, ఎంపీసీ విభాగంలో 76% ఫలితాలని సాధించారు. అదేవిధంగా మరి ప్రథమ సంవత్సరం ఫస్ట్ ఇయర్లో ఎంపీసీ విభాగంలో 468 marks Vijji, 468 marks Varshini, 466 Nivedita, 466 Aditi, 466 Dikshita, 466 Shyamalatha, 466 Shatamsha, 466 Praneeth Kumar, 466 Chandrakala, 466 T మేఘన అనేటువంటి విద్యార్థులు సాధించారు. ఎంపీసీ విభాగంలో మా యొక్క రిజల్ట్స్ పర్సెంట్ 66% రావడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ బైపీసీలో 438 మార్క్స్, 440కి 438 marks Tarun Sai, 438 marks A Bhavana, 438 marks Himabindu. ఈ విధంగా ముగ్గురు 438 మార్కులు సాధించారు. అదేవిధంగా 437 K Vinay, 436 Yogita, 436 Malliha Tahseen, 435 Akshaya, 435 Maheshwari. ఈ విధంగా బైపీసీ విభాగంలో 86%తో మా యొక్క కళాశాల విద్యార్థులు మంచి ఫలితాలని సాధించారు. మరి ఈ విధంగా స్థానిక కళాశాలల్లో చదవడం ద్వారా విద్యార్థులు మంచి ఫలితాలు సాధించి వారి యొక్క భవిష్యత్తుకి ఒక చక్కని ఫలితాలతో వారి యొక్క బంగారు భవిష్యత్తుకి బాటలు వేసుకునేటువంటి అవకాశం ఇక్కడ చదవడం వల్ల కలుగుతుందని, మరి మాపై నమ్మకముంచి మా యొక్క కళాశాలలో చేర్పించినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా మేము సవినయంగా మనవి చేస్తున్నాం. మీ యొక్క అమ్మాయి అబ్బాయిల యొక్క భవిష్యత్తుకి మా యొక్క కళాశాలలో చాలా మంచి ఫ్యాకల్టీస్ని పెట్టి వారికి ఒక ప్లాన్డ్గా అకాడమిక్స్ పైన, కాంటెంట్ పైన చాలా చక్కటి మొదటి రోజు నుంచే మేము అక్కడ ఐపీ మరియు జేఈ మెయిన్స్ కానివ్వండి, నీట్ కానివ్వండి, జేఈ అడ్వాన్స్లో కూడా మొదటి రోజు నుంచే మేము ఆబ్జెక్ట్ టైపు అదేవిధంగా ఐపీ రెండింటిని ఒకేసారి వారికి బోధన చేయడం ద్వారా మరి ఇంతటి మంచి ఫలితాలు మన విద్యార్థిని విద్యార్థులు సాధించారని తెలియజేస్తున్నాం. కనుక మరి ఈ యొక్క మంచి ఫలితాలు సాధించడానికి సహకరించినటువంటి రాజకీయ ప్రముఖులకి, అదేవిధంగా విద్యార్థి సంఘాలకి, మరి అదేవిధంగా పోషకులకు, అందరికీ ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలని తెలియజేస్తున్నాం. మన మహబూబ్నగర్ విద్యార్థులు కూడా రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కూడా మంచి ఫలితాలని ఈ మధ్యకాలంలో తరచుగా సాధిస్తూ ఉన్నారు. మరి ఆయా విద్యార్థులకు మనము మంచి మార్గదర్శకత్వం వహించినట్లయితే నేను ప్రతి సందర్భంలో చెప్తూ ఉంటాను, మన పాలమూరు, మన మహబూబ్నగర్ ఉమ్మడి విద్యార్థిని విద్యార్థులు రాష్ట్రంలోని దేశంలోని ఏ ప్రాంత విద్యార్థులకు కూడా తీసిపోని ప్రతిభా పాటవాలు మన విద్యార్థులతో ఉన్నాయని దానికి నిదర్శనమే ఈ మధ్యలోనే ప్రకటించినటువంటి ఐఏఎస్ ఆల్ ఇండియా ర్యాంకుల్లో థర్డ్ ర్యాంక్ అనన్యారెడ్డి మరి మన మహబూబ్నగర్ ముద్దుబిడ్డ. అదేవిధంగా గత సంవత్సరం ఐఐటిలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి అశుతోష్ రెడ్డి కూడా మన మహబూబ్నగర్, చిద్విలాస్ రెడ్డి కూడా మన మహబూబ్నగర్ అచ్చంపేటకు సంబంధించినటువంటి విద్యార్థి. ఈ విధంగా మన పాలమూరు విద్యార్థులు, మహబూబ్నగర్ విద్యార్థులు అన్ని రంగాల్లో కూడా మంచి ఫలితాలని సాధించడానికి కృషి చేస్తున్నటువంటి అందరికీ సహకరిస్తున్న మీడియా మిత్రులకు, విద్యార్థి సంఘాలకు అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మన విద్యార్థుల భవిష్యత్తుకి అందరం కూడా సామరస్యంగా సహకరిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. అది నీట్కి మనము చాలా చక్కగా మన యొక్క కళాశాలలో గత 7-8 సంవత్సరాల నుంచి కోచింగ్ ఇస్తున్నాం. మరి మన ఫలితాలు రాష్ట్రం అన్ని ప్రాంతాలకి కూడా మన యొక్క ఫలితాలు చేరుతున్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతం నుంచి మన కళాశాలకి నీట్ కోచింగ్కై వస్తున్నారు. అక్కడ ఆదిలాబాద్ నుంచి వచ్చారు, నిజామాబాద్ నుంచి వచ్చారు, సంగారెడ్డి నుంచి వచ్చారు, ఖమ్మం నుంచి ఉన్నారు, వరంగల్ నుంచి ఉన్నారు. మన పక్క రాష్ట్రమైనటువంటి కర్నూలు, కడప, నంద్యాల నుంచి కూడా, కృష్ణా డిస్టిక్ నుంచి కూడా మన దగ్గరికి నీట్ కోచింగ్కై వస్తున్నారు. మరి మే 5th రోజు ఉంటుంది. ఈ సంవత్సరం, గత సంవత్సరం మనకు 109 మెడికల్ సీట్లు వచ్చినాయి. ఈ సంవత్సరం ఖచ్చితంగా 135 నుంచి 150 మధ్య మన విద్యార్థులు అత్యుత్తమమైనటువంటి ర్యాంకులు సాధిస్తారని, ఖచ్చితంగా ఎయిమ్స్, జిప్మర్లలో కూడా మన విద్యార్థులు ప్రవేశాన్ని పొందుతారని తెలియజేస్తున్నాను.
A. Bhavna from class 12th, and I have studied in Rishi Junior College, and this is the best institute I have ever studied for the BIPC and also for the MPC. I encourage all of you to join in the college for your better achievements in the future. Thank you.
Second year for MPC from Rishi Junior College. I have scored 993 in my second year IPE marks. I'm very happy for this. Our college management was help very more for me. వాళ్ళు చాలా ఎంకరేజ్ చేశారు నన్ను. వాళ్ళు ఎప్పుడు ఏ డౌట్ అడిగినా నాకు బాగా క్లియర్ చేస్తుండే. అందుకనే నాకు ఇంత మంచి మార్క్స్ వచ్చాయి. So I'm very thankful to our management.
నాకు 991 వచ్చాయి. దీనికి మా కాలేజ్ చాలా సహకరించింది. జేఈ మెయిన్స్లో కూడా 99.6 వచ్చాయి. నా టార్గెట్ అడ్వాన్స్ 1000 లోపు ర్యాంక్ రావాలని కృషి చేస్తాను. దీనికి మా కాలేజ్ కూడా సహకరిస్తుందని అనుకుంటున్నాను.